ఈ మధ్య నేను ఒక సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన డిఫెన్స్ సంబంధించిన నావి వాళ్ళకి ఒక ప్రోగ్రామ్ చేశాను మ్యారిటల్ హార్మోని అని మ్యారిటల్ డిజార్మోని అనేది నాడు సాఫ్ట్వేర్ రంగంలోనూ కానీ బిజీగా ఉన్న వ్యక్తుల్లో కానీ లేదు కొట్టే సామాన్యుల్లో కుటుంబాల్లో కానీ ఎక్కువైపోయింది అటువంటిప్పుడు ఒక అద్భుతమైన డిఫెన్స్ సంబంధించిన ఒక ఆర్గనైజేషన్ వాళ్ళ సిబ్బంది కోసం అక్కడ పనిచేస్తున్న ఒక చిన్న వాళ్ళ నుంచి టాప్ వాళ్ళ వరకు మ్యారిటల్ హార్మోని కోసం నావీ కమ్యూనిటీ డే అనే డేలో ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే మ్యారిటల్ హార్మోనీ అంటే ఏ స్థాయిలో నావీలో ఈ వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది వాళ్ళు తీవ్రతను గుర్తించి ఈ డే పెట్టారంటే మొత్తం సమాజంలో అన్ని వర్గాల్లో అన్ని రంగాల్లో భార్యాభర్తల సంబంధాలు ఎంత దారుణాతి దారుణంగా పడిపోయాయి అనేది అర్థమవుతుంది ఒక సెల్ ఫోన్ వచ్చిన తర్వాత సంసారాల చిచ్చు పెరిగిపోయింది కాపురాలు కూలిపోతున్నాయి నేను ఈ మధ్యకాలంలో వచ్చే కౌన్సిలింగ్స్ అన్నీ కూడా కేవలం మ్యారిటల్ కౌన్సిలింగ్ కోసం వైఫ్ అండ్ హస్బెండ్ యొక్క రిలేషన్షిప్ని రిటైన్ చేయడం కోసం ఫ్యామిలీలో వచ్చే సంఘర్షణని తగ్గించుకోవడం కోసం ఐటెక్ సిటీ పీపుల్ కోసం బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ పీపుల్ కోసం అమెరికాలో ఉన్న మన తెలుగు పీపుల్ కోసం ఒక ప్రత్యేక బ్రాంచే పెట్టవలసిన పరిస్థితి వచ్చింది రోజుక అన్ని కేసులు నేను ఈ విడాకులు తీసుకున్న వాళ్ళు కానీ విడాకులు తీసుకోకముందు గొడవలు కానీ విడాకులు తీసుకున్నాక ఈ అమ్మాయి యొక్క మ్యారేజ్ ఆ అబ్బాయి యొక్క మ్యారేజ్ చేసుకుని అగైన్ వాళ్ళిద్దరు కూడా జంతాన తకాతకాన కొట్టుకునే పొజిషన్లు వచ్చినాయి మొట్టమొదటి మ్యారేజ్లోనే సఖ్యత లేదు రెండో మ్యారేజ్లోనే సఖ్యత లేదు ఇప్పుడు మూడో మ్యారేజ్ కూడా వాళ్ళు సిద్ధపడిపోతున్నారు వాస్తు బాగుందో లేదని చెక్ చేసుకుంటున్నారు ముహూర్తాలు బాగున్నాయా లేదో చెక్ చేసుకుంటున్నారు రాసులు బాగున్నాయా లేదో చెక్ చేసుకుంటున్నారు మనస్తత్వాలు కలిసినాయా లేదో కూడా చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని గుర్తించడం లేదు ఒక బుక్ ఉందండి ఇంగ్లీష్లో చాలా ఫేమస్ బిక్ ఇన్ మ్యారస్ మార్స్ ఆర్ ఇన్ వేనస్ అని అంటే ఇక్కడ మార్స్లో క్లాక్ వైజ్ డైరెక్షన్ తిరుగుతున్న ఒక గడియారాన్ని పెడితేనేటండి అది తీసుకెళ్ళి వేనస్లో పెడితే యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది అనేది ఒక మాట ఎవరు పట్టుకెళ్ళారు ఎవరు తీసుకెళ్ళారు కానీ ఇది సైంటిఫిక్గా నిజమో కాదు తెలియదు కానీ అంటూ ఉంటారు ఇదే మెన్నారిన్ మార్సో ఉమనారిన్ వేనస్కి అద్భుతమైన వర్డ్ కారణం అంటే ఎడ్డం అంటే తెడ్డం అంటారు అనేది అంటే భార్య భర్తల యొక్క ఫిజిక్ ఫిజియాలజీలో కానీ బయోకెమిస్ట్రీలో కానీ విపరీతమైన డిఫరెన్సెస్ ఉన్నాయి భర్త కొన్న కెమిస్ట్రీ వేరు భార్య కొన్ని కెమిస్ట్రీ వేరు భర్త కొన్ని ఎమోషన్స్ వేరు భార్య కొన్ని ఎమోషన్స్ వేరు ఈ ఎమోషన్స్ అర్థం చేసుకోవడం భర్తకి అలాగే భర్త యొక్క ఎమోషన్స్ ఎమోషన్స్ కొంచెం భార్యకి ఉన్నప్పుడు మ్యారిటల్ లార్బాన్ని సాధ్యపడుతుంది ఈనాడు ఎక్కడ చూసినా సరే స్ట్రెస్ పెరిగిపోయింది ఆ స్ట్రెస్ నుంచి బయటపడడానికి ఏం చేస్తున్నారంటే సెల్ ఫోన్లు తీసుకుంటున్నారు వాట్సప్లకు అడిక్ట్ అయిపోయారు విపరీతమైన యూట్యూబ్లు కానీ ఇన్స్టాగ్రాములు కానీ టిక్ టాక్లు కానీ అడిక్ట్ అయిపోయారు దాంతో భార్యాభర్త సంబంధాలు దారుణాతి దారుణంగా ఊరిపోతున్నారు నేను బొంబాయిలో ఒక క్లాత్ చెప్పేటప్పుడు ఒక చిన్న సంఘటన జోక్ చెప్తుంటాను ఒక ఆవిడికి వాళ్ళ ఆయన ఫోన్ చేశాడేటండి నేను రాను అని ఇట్స్ ఓకే అందండి కాసేపు తర్వాత వాళ్ళ సర్వెంట్ మీద ఫోన్ చేసింది అమ్మగారు నేను రాని ఏంటి నువ్వు రావా నువ్వు లేకపోతే ఎలాగా అంటే వాటి మీనింగ్ అంటే భర్త రాకపోయినా సరే ఓకే అనగలుగుతున్నారు కానీ సర్వెంట్ మీద లేకపోతే ఓకే లేకపోతున్నారు అంటే ఇక్కడ భర్త ఇంపార్టెన్స్ పెరిగిందా సర్వెంట్ మీద వచ్చిందా భర్తతోటి కావాలనే కోరిక అంటే భర్త దూరంగా ఉన్నా సరే ఐ విల్ బి హ్యాపీ అయిన పొజిషన్కి చాలామంది వచ్చారంటే అట్రాక్షన్ బిట్వీన్ వైఫ్ అండ్ హస్బెండ్ పోయి డిస్ట్రాక్షన్ బిట్వీన్ వైఫ్ అండ్ హస్బెండ్ పెరిగింది బాడీ లాంగ్వేజ్ని బట్టి కళ్ళను బట్టి బాడీని బట్టి ఎవరెవరు ఏమి కోరుకుంటున్నారని అర్థం చేసుకుంటే హౌ టు రీడ్ ఏ పర్సన్ లైక్ ఏ బుక్ అనేది మనం అర్థం చేసుకోకుండా బ్రహ్మాండంగా ఉంటుంది ఇక నావీ పెరిచయానికి వద్దాం నావీలో ఈ ఆఫీసర్స్ కానీ సిబ్బంది కానీ సెయిలింగ్కి వెళ్తారండి అంటే సముద్రం మీద షిప్పుల్లో రకరకాల ప్రాంతాలకు ఈ నెల రెండు నెలలు మూడు నెలలు కూడా వాళ్ళు సముద్రం మీద గడిపోతుంటారు ఇంకా టిపికల్ జాబ్ ఉంది ఆ జాబ్ పేరు ఏంటంటే సబ్మెరిన్ సెయిలింగ్ అని సబ్మేరీన్ షిప్పులు అనేవి సముద్రం పైన వెళ్తుంటే సబ్మెరీన్ అనేది సముద్రం వెళ్తుండి వాళ్ళ జీవితం ఎంత దారుణాతి దారుణంగా ఉంటుందో అర్థం చేసుకోండి భర్తలు ఇంతంత దూరం వెళ్ళిపోయి చాలా కాలం రాకపోతే ఇక్కడ భార్యలు ఏం చేస్తున్నారంటే అనవసరంగా మ్యారేజ్ చేసుకున్నారని చెప్పేసి ఆ విపరీతమైన స్ట్రెస్కి గురవుతున్నారు పిల్లలు తండ్రి లేక ఒక రకమైన ప్రాబ్లం తల్లిదండ్రులు దెబ్బలాడకం వల్ల పిల్లలు అయిపోతున్నారు శాండ్విచ్ అయిపోతున్నారండి ఇక హస్బెండ్ వచ్చేటప్పటికి నాకంటే నీకు ఉద్యోగం ఎక్కువ నన్నెందుకు పెళ్లి చేసుకోవాలి అటు హస్బెండు డ్రింకింగ్కో ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్కి అలవాటు పడిపోతుంటాయి ఇటు వైపు డ్రింకింగ్కో డ్రింకింగ్ కాదు ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్కి ఆర్ చాటింగులకి ఆర్ వాట్సాప్లకి ఇన్స్టాగ్రామ్లు టిక్ టాక్లకి అలవాటు పడిపోతున్నారు వీళ్ళిద్దరి మధ్య పెరిగిన పిల్లలు దాణాతి దానానికి గురవుతున్నారు కాబట్టి ఈ డొమెస్టిక్ వైలెన్స్ పెరిగింది డొమెస్టిక్ స్ట్రెస్ పెరిగింది దీనికి అంతటికీ బయటపడే మార్గం ఏంటంటే బెటర్ మ్యారిట్ మల్ హార్మాని విడాకులు తీసుకునే వాళ్ళు కూడా బద్దశత్రువులు కూడా ఆప్తమిత్రులుగా కలిపే టెక్నిక్స్ను మనసును మనసే తెరిపోయని బెటర్ మెట్ల మన హార్మాని తెరిపోయని లవ్ తెరిపి అని అగ్గింగ్ థెరపీ పేరుతోటి మా సెంటర్లో మా క్లినిక్లో మేము కౌన్సిలింగ్ ద్వారా దెబ్బలాడుకునే వాళ్ళ మధ్య ప్రేమ ఆత్మీయత పెంచే పద్ధతులు మేము నేర్పుతాము దాంతోటి ప్రేమ ఆత్మ అలాగే కొంతమంది సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి వాటిలో కూడా ట్రీట్మెంట్ లేకపోతే మూడు బెల్లలు దెబ్బలట్టు ఉంటాయి ఒకటి రకరకాల కల్చర్ల నుంచి వచ్చిన వాళ్ళు ఒక చోట ఉంటారు దానివల్ల కూడా గొడవలు అవుతుంటారు ఏమైనా సరే గొడవలకు కారణం తెలుసుకుని దాన్ని రిక్వీట్ చేసుకుంటే మన ఇల్లులు స్వీట్ హోమ్ అవుతుంది లేదనుకుంటే హార్ట్ హోమ్లు అవుతాయి ఒక విడాకులు కాదు ఎన్ని విడాకులు తీసుకునే వాళ్ళకి సుఖాలు సంతోషం ఉండదు ఎంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నా సరే సుఖాలు సంతోషం ఉండదు అందుచేత మాలాటి సైకాలజిస్టుల దగ్గరకు వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా మలుచుకొని ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడం వల్లగా ఎటువంటి ఎమోషన్స్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి ఎలా అర్థం చేసుకోవాలి కమ్యూనికేషన్ గ్యాప్స్ నుంచి ఎలా బయటపడాలి ఏటికి అవుతున్నాయి వైఫ్ లేకపోయినా పర్లేదు కానీ వైఫై లేకపోతే కుదరదు అంటున్నారు మగాళ్ళు వైఫై లేకపోతే ఈనాడు సమంతా పోయినట్టు ఉంది అంత కమ్యూనికేషన్కి ఎడిక్ట్ అయిపోయాం కాబట్టి దాని నుంచి బయటపడే మార్గాలు మా దగ్గర ఉన్నాయి ఏ ఇంట్లో ఎవరైనా సరే మూడు పిల్లలు దబ్బలాడకుండా సరే రేపొద్దునే పెళ్లి చేయడానికి మీ పిల్లల్ని రెడీ చేస్తున్నా సరే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అంటారు మ్యారిటల్ కౌన్సిలింగ్ అంటే పెళ్ళి అయిన తర్వాత ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అంటే పెళ్ళికి ముందు అలాగే సెక్స్ సమస్యలు పెళ్ళి అయితే అదే చూసుకుందాం పెళ్ళి అయితే వాళ్ళే సర్దుపోతారు అనుకోకండి సెక్స్ సమస్యలు ఉన్నా ఇన్ఫెక్టిలిటీ ఉన్నా ఏమన్నా సరే ముందే ట్రీట్మెంట్ తీసుకోకపోతే తర్వాత ఆ కారణాల చేత ఈ రెండు నెలల్లో నా దగ్గరకు వచ్చిన పేషెంట్లు ఐదారు ఆరుగురు విడాకులు తీసుకున్నాక నా దగ్గరికి వచ్చారు ఈ టూ త్రీ మంత్స్లో మంచిగా ఏంటంటే నిజాలను దాచి పెళ్లి చేయొద్దు మీకు నిజం తెలిసిన వెంటనే దాని నుంచి ట్రీట్మెంట్ తీసుకున్నాక పెళ్లి చేయండి మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ క్రాంతిగారు ముందులే మంచి రోజు ముందు ముందుగా